రాజ్యసభలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ను అవమానించేలా మాట్లాడారని, ఆయన వెంటనే తన పదవికి రాజీనామా చేయాలని, యావత్ దేశ ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ అన్నారు. అంబేద్కర్పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలు యావత్ దళితులను కించపరిచేలా ఉన్నాయని, 25% ఉన్న దళితులకు హక్కులు అందడం లేదని, మొన్నటి వరకు రాజ్యాంగాన్ని అంబేద్కర్ను పొగిడి నేడు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానించేలా మాట్లాడారని, అసలు రాజ్యాంగాన్ని మార్చేందుకే బీజేపీ ప్రయత్నిస్తుందన్నారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లును తీసుకొచ్చి రాజ్యాంగాన్ని తమ చేతుల్లోకి తెచ్చుకునేలా బీజేపీ వ్యవహరిస్తుందని, 2 రోజుల క్రితం రాజ్యాంగంపై జరిగిన చర్చల్లో రాజ్యాంగంపై మాకు నమ్మకం ఉంది, రాజ్యాంగం మాకు అన్నీ ఇచ్చిందని చెప్పిన బీజేపీ రాజ్యాంగాన్ని మార్చే కుట్రకు తెరలేపిందన్నారు. అంబేద్కర్ను కించపరిచేలాగా అమిత్ షా చేసిన వ్యాఖ్యలను దేశ ప్రజలందరూ గమనిస్తున్నారని, దేశవ్యాప్తంగా ఉన్న దళితులంతా ఏకమై అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై స్పందించాలన్నారు. అంబేద్కర్ అంటే ఎంత చిన్న చూపుందో అమిత్ షా వ్యాఖ్యలతోనే అర్థమవుతుందన్నారు. అంబేద్కర్ చూపించిన మార్గంలోనే అందరం నడవాలన్నారు. తొలిసారిగా రాజ్యసభలో అడుగుపెట్టిన తనకు అమిత్ షా చేసిన వ్యాఖ్యలు బాధ కలిగించాయని, యావత్ దేశ ప్రజలందరూ అంబేద్కర్ వాదులు దీనిపై ఖండించాలని, అమిత్ షాకు తగిన గుణపాఠం చెప్పాలన్నారు.
వారు సిగ్గు పడాలా? అంబేద్కర్ మీద చేసిన వ్యాఖ్యలు, అంబేద్కర్ పేరు కూడా జపం చేస్తే, దేవుడి పేరు కూడా అంబేద్కర్ లెక్క జపం చేస్తే స్వర్గానికి పోతామని చెప్పి ఏదైతే చిన్న చూపు చేసి వ్యాఖ్యలు చేసినారో అమిత్ షా గారు ఈ వ్యాఖ్యలు చేసినందుకు వారు సిగ్గుపడాలి. అసలు దళితులను కించపరిచి మాట్లాడడము కరెక్ట్ కాదు. మన దేశంలో 25% దళితులు ఉన్నారని చెప్పి వారు బహుశా మర్చిపోతున్నారు. దళితులందరూ ఏకమై అమిత్ షా గారికి ఒక గుణపాఠం నేర్పించాలని చెప్పి ఈ సందర్భంగా మీరందరూ గుర్తించాలి. మీరు చూస్తున్నారు అమిత్ షా గారు ఎంత గర్వంగా మాట్లాడుతున్నారో. 2 రోజుల క్రితము కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ అని చెప్పి గొప్పగా మాట్లాడి మళ్ళీ 2 రోజుల తర్వాత అంబేద్కర్ ఏం చేసినాడు, అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ మార్చేయాలని చెప్పి చూస్తున్నారు. ఇట్లాంటి సిక్ మెంటాలిటీ అంటే పర్వర్టెడ్ మెంటాలిటీ, అసలు మతి ఉందా లేనా అన్నట్టు మాట్లాడుతున్నారు అమిత్ షా గారు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. పొద్దున మేము ఖర్గే గారితో మాట్లాడుతుంటూ కూడా ఖర్గే గారు చెప్పినారు, అమిత్ షా గారు రాజీనామా చేయాల్సిందే, దళితులకు చూపించిన అన్యాయము, దళితులకు ఇచ్చిన సెల్ఫ్ రెస్పెక్టు లేకుండా వారు ప్రవర్తించడము, వారు మాట్లాడడం చాలా బాధాకరము. అందుకని హోంమంత్రిగా అమిత్ షా ఇమ్మీడియట్గా రిజిగ్నేషన్ చేయాలి, క్షమాపణ చెప్పాలి. ఇంకా వాళ్ళు చేసిన వ్యాఖ్యలు రాజ్యసభ రికార్డ్స్ నుంచి తొలగించాలి తక్షణమే అని చెప్పి ఈరోజు మేము కోరుతున్నాము. దళితులందరూ ఏకమై బీజేపీ పార్టీ ఎట్లయితే ప్రవర్తిస్తుందో, దళితులు ఉన్నా లేనట్టే కాన్స్టిట్యూషన్ రాసిన అంబేద్కర్ గారు ఇంత చదువుకున్న వ్యక్తి, 70 సంవత్సరాలు ముందు చూపుతోటి వారు కాన్స్టిట్యూషన్ దళితుల కోసం ఏదైతే హక్కులు ఇచ్చినారో, దళితుల కోసం ఏదైతే రిజర్వేషన్స్ ఇచ్చినారో, వారినే కించపరిచి మాట్లాడినారు. పబ్లిక్లీ వారు ప్రెస్ స్టేట్మెంట్లో కూడా రికార్డ్ అయింది అది. ఇట్లాంటి ఆలోచన ఉన్న వ్యక్తి హోమ్ మినిస్టర్ ఎట్లయితాడు? వారు గతంలో కూడా జైలుకి పోయినది ఒకసారి మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలి జనాలందరూ. ఈ సందర్భంగా అమిత్ షా గారికి ఒక చెంపదెబ్బ కొట్టినట్టు దళితులందరూ ఏకమై ఒక తాటిపై నించొని కొట్లాడే సమయం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా అందరూ గుర్తించాలి. తక్షణమే అమిత్ షా గారు ఇమ్మీడియట్గా రెసిగ్నేషన్ చేసి అపాలజీ చెప్పాలి దళితులందరికీ, ముఖ్యంగా అంబేద్కర్ గారిని ఆలోచించి వారికి క్షమాపణ చెప్పాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాము.